అది Pawan Kalyan గారు మనకు క్లియర్గా చెప్పారు కదండి, మేము త్యాగాలకి సిద్ధమయ్యాం, ఇది ఈ రాక్షస పాలన పోవాలంటే మేము త్యాగాలు చేయాల్సి వచ్చింది, ముందు ఈ రాక్షస పాలన పోవడానికి మేము చూస్తున్నాం అని చెప్పారు కదా మనకు క్లియర్గా అన్ని. అది సంగతి.
మరి ఇప్పుడు రెండు చోట్ల పోటీ చేసి ఓడిపోయిన Pawan Kalyan గారు అంటే అప్పుడు ఆయనకి రాష్ట్రం అంతా పేరు ఉంది, కానీ ప్రతి అభిమాని ఓటర్గా మారలేదు ఆ క్షణంలో. ఇప్పుడు పిఠాపురంలో కూడా అదే పేరు వినిపిస్తుంది గెలుస్తాడని, కానీ అక్కడ ఉన్న అభిమానులు కానీ ఆయన ఫాలోయర్స్ కానీ వాళ్ళంతా ఓటర్లుగా మారి గెలిపించుకునే అవకాశం ఏమన్నా ఉందా?
ఇప్పుడు నేను నిన్న అడిగింది ఓటర్లు కాదండి, ఇది అభిమానులు కాదండి, జన సైనికులను కాదు, అక్కడ లోకల్ పబ్లిక్ని. నేను చిన్న పని మీద పిఠాపురం వెళ్ళాను. అక్కడ నాకు పరిచయం ఉన్న వాళ్ళని, మామూలుగా న్యూట్రల్గా ఉండే మనుషుల్ని అడిగాను. వాళ్ళు చెప్పిన మాట నేను చెప్తున్నాను మీకు. అభిమానులు వేస్తేనే గెలుస్తాడని ఎక్కడా లేదండి.